గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తోంది. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది, ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ధనుసు రాశి వారి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ముఖ్యంగా మీ కెరీర్లో ఒక కొత్త దశ ప్రారంభమయ్యే సంవత్సరంగా ఉండబోతోంది. మీ రాశి అధిపతి బృహస్పతి అవుతున్నాడు కదా, అంచేత గ్రహ అనుకూలత బ్రహ్మాండంగా కనపడుతోంది. ఉద్యోగరీత్యా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి కొత్త కొత్త కోర్సులు చేయడం, లేదా సర్టిఫికెట్ల కోసం ప్రయత్నాలు చేయడం, హయ్యర్ స్టడీస్ చేయడం, వాటి ద్వారా ఉద్యోగంలో మీరు పదవిని స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, మిమ్మల్ని ఒక ఎత్తుకి ఎక్కిస్తుందని చెప్పచ్చు. ఉద్యోగరీత్యా విదేశీ ప్రయాణాలు అంటే ఆన్ సైట్ అవకాశాలు మీకు బ్రహ్మాండంగా రాబోతున్నాయి. మీ కల ఈ సంవత్సరం నెరవేరబోతోంది. కోరుకున్న ప్రదేశాలకి బదిలీల కోసం ఎదురు చూస్తున్న వారికి, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి చక్కని శుభవార్తలు వినబోతున్నారు అని చెప్పచ్చు. మీరు పనిచేసే చోట కూడా ఒక గురువులా, ఒక మెంటర్లా, ఒక మంచి నాయకు నాయకుల్లాగా మంచి స్థానానికి అయితే మీరు ఎదగలుగుతారు. మీ సలహాలకి విలువ పెరుగుతుంది. అలాగే టీచింగ్ కానీ, లా కానీ, ఇలా కౌన్సిలింగ్లు కానీ, ఇలాంటి సెక్షన్లో ఉండేటువంటి ఉద్యోగస్తులకి అద్భుతమైన స్వర్ణయుగంలా కనపడుతుంది. అన్నీ బాగున్నాయి కాబట్టి అతి విశ్వాసం ఇది మాత్రం ఎక్కువ పెట్టేసుకోకండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంచుకోండి తప్ప అతి మూర్ఖత్వంగా వ్యవహరించొద్దు. ముఖ్యంగా పై అధికారులతో మాట్లాడేటప్పుడు అన్నీ నాకే తెలుసు అనే ధోరణితో మాట్లాడారు అనుకోండి, చిక్కుల్లో పడతారు. కాబట్టి మీకు ఎంత తెలిసినా వినయంగా ఉండండి. వినయమే మీకు విజయము ఈ సంవత్సరము, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.